సో మరి జన సైనికుల్లో నయా జోష్ అయితే కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో 3 రోజుల పాటు జనసేన విస్తృత సమావేశాలు అయితే జరుగుతున్నాయి. సో మరి ఈ క్రమంలోనే నిన్న పవన్ కళ్యాణ్ గారు ఋషికొండనైతే సందర్శించారు. అలాంటిది ఋషికొండ వైసీపీలు తమ స్వలాభం కోసము వాడుకున్నారని అండ్ అలాగే భవనంలోని పైపెచ్చులు ఊడిపోయాయంటూ కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి ycp నేతలు కూడా కౌంటర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మరి జన సైనాతో జనసేనాని అంటూ కూడా ఒక విస్తృత స్థాయి సమావేశాలు అయితే జరుగుతున్నాయి 3 రోజుల పాటు. మరి ఈ క్రమంలోనే నిన్న పవన్ కళ్యాణ్ గారు ఋషికొండనైతే సందర్శించారు. అలాంటిది అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు స్వలాభం కోసం ఆ ఋషికొండని వాడుకున్నారని అండ్ అలాగే ఎక్కడైతే భవనం పైన ఉన్న పెచ్చులన్నీ ఊడిపోయాయంటూ కూడా చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి ycp నేతలు కూడా కౌంటర్ ఇచ్చారు. ఏమంటారు సార్? ఏం కౌంటర్ ఇచ్చారు ఇంతకీ?
ఒకట మీరు అన్నట్టు సేనతో సేనాని అనే పేరుతోటి వైజాగ్లో 3 రోజులు బట్టి జనసేన పార్టీ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం.
సార్?
ఈరోజు బహిరంగ సభ ఉంది.
అవును.
అయితే నిన్న పవన్ కళ్యాణ్ గారు ఋషికొండని వెళ్ళి సందర్శించారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షం అంటే మీన్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీలను ఎవరినే కూడా ఆ ఋషికొండ పరిసరాల ప్రాంతాల్లో కూడా వెళ్ళకుండా నిబంధనలు పెట్టారు.
ఓకే.
ఎక్కడికెక్కడ గ్రీన్ మ్యాట్లు కట్టేసి పర్మిషన్ కూడా ఇవ్వాలి. అక్కడ ఏదో సిపిఐ నారాయణ గారు అయితే కోర్టు పర్మిషన్ ద్వారా వెళ్ళాడు తప్ప పవన్ కళ్యాణ్ గారు కూడా బయట నుంచి చూడవలసిన పరిస్థితి తప్ప లోపల ఏం జరుగుతుంది ఎవరికి తెలియని పరిస్థితి.
అవును.
సరే, అది ఒక ప్రజాధనంతో దాదాపు 452 కోట్ల రూపాయలతో భవనం నిర్మించారు. పైన దాదాపు 9.5 ఎకరాలు, 9.8 ఎకరాలు అనుకుంటే మొత్తం విస్తీర్ణం. దాంట్లో 4.5 ఎకరాల్లో నిర్మాణాలు చేపట్టి అక్కడ భవంతులు కట్టారు. అయితే నిన్న పవన్ కళ్యాణ్ గారు వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న హాల్లో అన్ని పెచ్చులన్నీ ఊడిపోయి కింద పడ్డాయన్నమాట. అసలు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇన్ని రకాలుగా, అంటే 7 బ్లాక్లు కడితే 4 బ్లాక్లు ఎంతో పూర్తి అనేది అంటున్నారు. సరే, అన్ని కోట్లు ఖర్చు పెట్టినప్పుడు ఇటువంటి నిర్మాణాలు అసలు దీన్ని ఏం చేయాలి? ప్రజాధనం కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినా ఎవరు చేసినా, జగన్మోహన్ రెడ్డి స్వలాభం గురించి చేసినా, జగన్మోహన్ రెడ్డి తను నివాసం ఉండడానికి ఏదో కట్టుకుంటాక ఏది చేసినా దీన్ని ప్రజాధనం కాబట్టి ప్రజలకు దానికి తగ్గట్టుగానే ఉపయోగించుకోవాలి.
అవును.
ఏం చేయాలి అసలు అని చెప్పి అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. అంటే దీన్ని టూరిజం ప్లేస్ కింద మారుద్దామా, లేకపోతే ఏ రకంగా చేద్దామంటే ఒక్కొక్కరు ఒక రకమైనటువంటి సలహాలు ఇస్తున్నారు అక్కడ.
ఓకే.
కొంతమంది హాస్పిటల్ కింద మార్చుదామని, కొంతమంది ఏమో టూరిజం ప్లేస్ కింద మారుదామని, కొంతమంది ఏమో వెడ్డింగ్స్కి పెళ్ళిళ్ళకి సంబంధించి ఆ విధంగా డెస్టినేషన్ వెడ్డింగ్స్ ఏదో పెట్టాలని చెప్పేసి రకరకాలైనటువంటి సలహాలు ఇస్తున్నారు.
అవును. ఫంక్షనల్ టైప్లో.
సరే, ఎవరో ఒకరు సలహా తీసుకుని ఆ ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా ఉపయోగించుకునేటువంటి కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారు అధికారులు కూడా ఆదేశించారు. ఎందుకంటే నెలకు వచ్చేసరికి లక్షల రూపాయలు కరెంటు బిల్లు అవుతున్నాయి, మెయింటెనెన్స్ అవుతుంది, వృధా అవుతుంది, అంత కట్టాల్సిందే కదా, అది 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 కూడా ప్రజల మీద కదా భారం అంతాను.
అవును.
సరే, నిన్న ఆయన వెళ్ళేటప్పుడు పైనుంచి పెచ్చులు కొడితే సోషల్ మీడియా, ycp సోషల్ మీడియాలో ఒక ఫోటో పెట్టుకుని అక్కడ పెచ్చుంటే అలా పడకంటే ఇక్కడ పడింది, ఆహా న్యూటన్ కూడా ఆశ్చర్యపోయేలా చేశారు ఏర్పాట్లు అని చెప్పేసి వెటకారంగా కొంతమంది ఏం పెడుతున్నారు, అలా పెచ్చులు ఊడిపోయేలా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కట్టుకుంటాడు, ఆయన నివాసం కింద పెట్టుకున్నాడు కదా అంటున్నారు కదా, ఆయన ఉండడానికే కట్టుకున్నారని అంటున్నారు కదా, మరి అలా పెచ్చులు ఊడిపోయేలాగా అంత ఇదిగా ఎందుకు కట్టుకుంటాడు, స్ట్రాంగ్గా కట్టుకుంటాడు కదా అని కొంతమంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే వాళ్ళకి తెలియదు, అంటే ఏదో రకంగా బురద జల్లాలి, ఏదో రకంగా చేయాలనే ఉద్దేశమే తప్ప అసలు వాస్తవాలు తెలియదు.
హ్మ్. కానీ అవన్నీ చెప్తుంటే మెచ్యూరిటీ లేని వాళ్ళు చెప్తున్నట్టు అనిపించట్లేదా సార్ నాకు?
ఎందుకంటమ్మా 4.5 ఎకరాలలో బిల్డింగ్స్ కట్టి దాంట్లో 2.8 ఎకరాలు, 4.5 ఎకరాలు విస్తీర్ణాలు, దాంట్లో 2.8 ఎకరాల్లో 3 బిల్డింగ్లు కట్టాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
3 బిల్డింగ్లు ఏంటి, ఒకటి తనకే, రెండేమో వాళ్ళిద్దరు అమ్మాయిలకి బిల్డింగ్లు కట్టాడు.
ఓకే.
అద్భుతంగా ఉన్నాయి మూడును. మిగతాదంతా ఏం చేశాడు, 4 ఎకరాలు కట్టినటువంటి బిల్డింగ్స్ అన్ని సమావేశ మందిరాల కింద, ఓపెన్ హాల్ కింద వదిలేసాడు.
హుహు. హ్మ్.
ఈ పెచ్చులు ఉండింది అక్కడ.
హ్మ్. హ్మ్.
నిజంగా ఆయన ఉన్నా కూడా ఆయనకి ఏం జరగదు. ఈ సమావేశ మందిరాల్లో ఎక్కడన్నా ఉంటే ఫాల్ సీలింగ్ ఊడిపోయి కింద పడితే వాళ్ళకి ప్రమాదం జరిగేది.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఈ రోజున రకరకాలుగా మాటలు మాట్లాడితే ఎందుకు మనం అంటుంది, మొన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడుతా ఐఏఎస్ శ్రీలక్ష్మి గురించి మాట్లాడుతా 1.5 లక్ష చీర కడుతుంది, 50,000 రూపాయలు విగ్గు కడుతుంది అని రకరకాలుగా మాట్లాడతారు.
అవును. 50,00,000 విగ్గులు.
అసలు ఋషికొండలో అసలు ఋషికొండ నిర్మాణం ఏమన్నారమ్మా ముందు?
హ్మ్. హ్మ్.
అబ్బాయి లేదు ఇది టూరిజం కడుతున్నాం అని చెప్పింది అమ్మాయి రోజా గారు.
అవును.
తర్వాత ఏముంది, సీఎం క్యాంప్ ఆఫీస్గా జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని అని పెట్టాడు కదా, అందుకని అక్కడ కట్టడానికి ఆయన ఏర్పాట్లు చేసుకుంటున్నాడు అని అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆఖరి పాప దాంట్లోకి గృహప్రవేశం కూడా జరగకుండానే ఆయన పదవిలో కోల్పోయాడు, అది వేరే విషయం.
హ్మ్.
అయితే అక్కడ పెట్టిన ఖర్చు నేనంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు తన గురించి తన ఇద్దరు పిల్లల గురించి కట్టుకున్న దానికి కొన్ని లెక్కలు కూడా పాపం చాలామందికి తెలియక మాట్లాడుతున్నారో ఏంటో అది అర్థం కాని కాదని.
సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ డోర్ ఉంటుంది చూడమ్మా, బిల్డింగ్కి మెయిన్ డోరు 31,80,000, 84,000 ఒక మెయిన్ డోరు.
అవును. అవును. హుహు. ఓకే.
లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క తలుపుకి 17,03,658 రూపాయలు ఒక్కొక్క తలుపు ఖరీదు.
మెయిన్ డోర్ 31,00,000.
లక్ష.
ఆ! ఓకే.
లోపల ఒక్కొక్క తలుపుకి 17 లక్షలు ఒక తలుపు, ఒక డోర్కి తలుపు పట్టింది.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
బాత్రూంలోని ఒక్కొక్క టబ్కి పెట్టిన ఖర్చు 12,38,000 ఒక టబ్కి.
ఓకే. హుహు. హ్మ్.
వాష్ బేసిన్కి 2,61,000.
హ్మ్. ఇది టూరిజం కోసం వాడుకుంటున్నారా సార్? లేకపోతే లగ్జరియస్‌గా?
<laughs> ఆయన లగ్జరీస్గా ఆయన కట్టుకున్న విధానం నిజంగా ఆయన మళ్ళీ గెలిచుంటే దాంట్లో నివాసం ఉండేవాడైనా.
ఆ! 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 అవును.
ఆయన సముద్ర వాతావరణం అలా చూస్తూ ఉండాలి, సీవ్యూ అలా అన్నట్టుగాను చాలా విచిత్రంగా ఉంటాయి.
అచ్చా! వ్యూ వ్యూ అదే. అదే. ఆ!
కాన్ఫరెన్స్ టేబుల్ ఉంటుంది కదా, యూ షేప్లో టేబుల్ ఉంటుంది కదా, అలా కూర్చునేది.
అవును. అవును. హ్మ్.
15 మీటర్ల పొడవున్న ఒక యూ షేప్లో ఉన్న టేబుల్ ఖరీదు 53,73,000.
హ్మ్. హుహు. హ్మ్.
నేను అంటుంది ఈరోజు నేను భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆవిడ కట్టుకున్న చీరో విగ్గో గురించి కాదు, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మరోసారి గెలిస్తే ఆయన కట్టుకున్నటువంటి రుషికొండ ప్యాలెస్లో ఉన్నటువంటి పెట్టిన ఖర్చు ఇదంతా ప్రజాధనం 452 కోట్ల రూపాయలతో ఖర్చు పెడితే ఈరోజు ఫాల్ సీలింగ్ పైన సీలింగ్ కూడా ఊడిపడిపోతుంది.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అది పరిస్థితి. నిన్న పవన్ కళ్యాణ్ గారు వెళ్ళేటప్పుడు పరిస్థితి ఏంటంటే ఊడిపడిపోయి సీలింగ్ అలా పడ్డట్టు అలా పడ్డట్టు ఉండదు, మన పక్క పక్క వెళ్తూ ఉంటాయి కదా, దానికి కూడా అయ్యే సిమెంట్ దిమ్మనుకో పడిపోయి పడిపోయిన చోటు ఉంటుంది బరువు గారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
ఈ ఫాల్ సీలింగ్ ఏముంది అటు ఇటు జరుగుతాయి.
అవును.
అది ఒక చిల్లు పడింది ఒక చోట, ఇది చూపిస్తుంది ఇంకో చోట, న్యూటన్ కూడా ఆశ్చర్యపోతాడు అని కొంతమంది చాలా ఎటకారంగా మాట్లాడతారు.
హ్మ్.
వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది అదే ప్రజాధనంతో అక్కడ ప్రకృతిని విధ్వంసం చేసి కట్టుకున్నది.
హ్మ్. హ్మ్. అంటే అది టూరిజం కోసం పెట్టింది సార్. అలాంటిది సొంత లాభాల కోసం ఇంత లగ్జరీస్‌గా.
ఆ టూరిజం కోసమని మీరు తర్వాత అంటున్నారు. వాళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ టూరిజం గురించి అన్నారు, తర్వాత సీఎం గారి క్యాంప్ ఆఫీస్కి చాలా ప్లేసులు డిసైడ్ చేశారు, ఎక్కడ ఉంటుందా ఏంటన్నది, ఆఖరికి ఇది డిసైడ్ చేశారని చెప్పి రోజా గారు అంటుంది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అదే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి కానీ సీఎం అయితే ఆయన సీఎం క్యాంప్ ఆఫీస్ ఆ ఋషికొండ ప్యాలెస్ మీద కట్టుకునేలాగా భారతి గారికి చాలా ఇష్టమట.
హ్మ్.
ఆ వ్యూ అంతా చూడడం, సముద్రం వ్యూ అంతా పైనుంచి ఆవిడకి తగ్గట్టుగా అక్కడ ఏర్పాట్లు ఎన్ని ఎన్ని లక్షల రూపాయలు చూసారా కదా, ఒక తలుపు 31 లక్షల రూపాయలా.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
నేను అంటుంది ఇంత ప్రజాధనం వృధా చేశారు, దీని గురించి మాట్లాడకుండా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, ఆ
హ్మ్. హ్మ్.
సీలింగ్ పడిపోయింది, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆయన అక్కడ ఉండుంటే ఇంకా స్ట్రాంగ్గా కట్టుకుంటాడు కదా, ఇలా ఎందుకు కట్టుకుంటాడు అంటే పిచ్చి ప్రశ్నలా మూర్ఖత్వం ప్రశ్నలా తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కొంతమంది వేస్తున్న ప్రశ్నలకి ఎవరైనా నిజంగా సమాజం పట్ల ప్రేమ ఉన్నవాడు ఏదైనా అంటాడు.
హ్మ్.
అసలు అన్ని లక్షల రూపాయలు, అన్ని కోట్ల రూపాయలు,
హ్మ్. అండ్ ఇంకొకటి మీకు గుర్తుందో లేదో సార్, మన 11 లక్షలు డెన్‌లో దొరికాయి కదా! అక్కడ కూడా ఇంటీరియర్స్ మనం చూసుకుంటే 11 కోట్లతోటి ఆ ఇంటీరియర్స్ కూడా అక్కడ కూడా ఏంటంటారు?
11 కోట్లమ్మా
అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా అంత లావిష్‌గా అలవాటు పడిపోయారంటారా అట్లాంటి లైఫ్ స్టైల్‌కి?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు భార్యాభర్తలు, జగన్మోహన్ రెడ్డి గారు భారతిరెడ్డి గారు, వారికి ఇద్దరు అమ్మాయిలు కూడా లండన్లో ఏదో చదువుకుంటున్నారు వాళ్ళు.
అవును.
అది వాళ్ళ ఫ్యామిలీ.
అవును.
తల్లి దగ్గర ఉండట్లేదు, చెల్లి దగ్గర ఉండట్లేదు.
హ్మ్.
ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయమ్మా జగన్మోహన్ రెడ్డి గారికి?
హ్మ్.
నిజంగా మీకు తాడేపల్లి ప్యాలెస్ కావచ్చు, ఇడుపులపాయ కావచ్చు, పులివెందుల్లో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, ఇతర దేశాల్లో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఆయనకున్న ప్యాలెస్లు, ఒక్క బెంగళూరు ప్యాలెస్ ఎన్ని ఎకరాలు అది?
హ్మ్. హ్మ్.
ఏం చేసుకుంటాడు, ఏమంటాడు ఆయన? ఇప్పుడు మనిషి చనిపోతే 6 అడుగులు, అంతకుమించి ఇంకేం ఉండదు.
అవును.
అది ఎంత కోటీశ్వరుడైనా ఎలా అయినా. కానీ ఇన్ని లక్షల కోట్ల రూపాయలు, లక్షల కోట్లు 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 ఏం చేసుకుంటాడు?
హ్మ్.
మళ్ళీ ఆయన మాట్లాడతాడు, ఆయన ఎలక్షన్స్ ముందు పేదలకి పెత్తందారులకి యుద్ధం అని ఏదో ఏదో పేదవాళ్ళలాగా, పేదవాళ్ళకి ప్రతినిధిగా ఆయన మాట్లాడే మాటలు ఈ రోజున ప్రశ్నించేవాడు అది ప్రశ్నించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
452 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు కట్టిన బిల్డింగ్లు ఏంటి? పైగా ప్రకృతిని విధ్వంసం చేసి, ఇప్పుడు వైజాగ్కి ఒక విధమైన పెట్టని కోటలా ఉంటాయమ్మ ఈ కొండలన్నీ, అవన్నీ కూడా ఎర్రమట్టి దెబ్బలు కావచ్చు, లేకపోతే ఇటువంటి కొండలు కావచ్చు, మొత్తం తొలిచేసి ప్రకృతి విధ్వంసం చేసి ఇటు ఆ వాతావరణం అంతా కలుషితం చేసి ఏం చేద్దామని ఏం సాధిద్దామని ప్రశ్నించేవాళ్ళు అది ప్రశ్నించాలి.
హ్మ్. అదే. అవును. హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్ గారి నుంచి నా చోట పడింది, ఆ పక్కన పడలేదు, ఇటువంటి పిచ్చ పిచ్చ ప్రశ్నలు కొంతమంది ఎంత కూడా చదువుకున్న మూర్ఖులు అనుకోవాలి ఏమనుకోవాలి తెలియదు. అందరూ మేధావులు, మళ్ళీని మేధావులు అంటే విద్యావంతులు, వాళ్ళు వేసే ప్రశ్నలు, ఆ ప్రశ్నలకు మళ్ళీ సోషల్ మీడియాలో వాళ్ళు ట్రోలింగ్ చేసుకోవడం బుద్ధి లేని పనులు.
అవును అవును.
నిజంగానమ్మా ఋషికొండ ఒక్క పేరు మీద ప్రకృతి విధ్వంసం చేశారు, ప్రజాధనాన్ని వృధా చేశారు. ఈ రోజుకి ప్రభుత్వానికి 14 నెలలు అయిన తర్వాత దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో అర్థం అవట్లా.
అటు ఇటు ఎటు కాకుండా ఉందని చెప్పేసి.
ఇప్పుడు దాన్ని పడగొట్టలేరు, 452 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, పడగొట్టలేరు. పోనీ దాన్ని ఏమైనా టూరిజంకి ఇద్దామా? ఇస్తే దాన్ని ఇప్పుడు మళ్ళీ దాని లోపల ఉన్నటువంటి ఇంటీరియర్ డెకరేషన్ కానీ ఏదైనా కలిసి దాదాపు 40 నుంచి 50 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి.
ఓకే.
40-50 కోట్లు ఖర్చు పెడితే తప్ప ఒక రూపుకి రాదు అది. మళ్ళీ పెట్టాలి ఆ ఖర్చు, దాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలి? ఒకవేళ టూరిజం కింద పెడితే అంత ఖర్చు పెట్టి మెయింటైన్ చేసేవాళ్ళు తక్కువ మంది ఉంటారు కదా.
అవును.
అది ఇన్ని రకాలుగా ఈరోజు కుటుంబ ప్రభుత్వం ఆలోచిస్తుంటే అది మానేసి ఇటువంటి పిచ్చ ప్రశ్నలు అన్నీ వేస్తున్నారంటే మేము మూర్ఖత్వం అనుకోవాలి ఏమనుకోవాలి నాకు అర్థం కాదు. ఖచ్చితంగా దాన్ని మాత్రం పవన్ కళ్యాణ్ గారు దృష్టి పడింది కాబట్టి దాన్ని ప్రజలకు ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, నష్టం జరగకుండా అన్నది మాత్రం ఆలోచన అయితే ఆయన చేస్తాడు.
ఓకే ఓకే సార్, నమస్తే.